హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Prudhvi Properties. మనం ఇప్పుడు ప్రగతి నగర్ లొకేషన్లో ఉన్నామండి. ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నవి ready to move two B H K flats. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్ని నేను ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తున్నాను. సో దానికన్నా ముందు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. ఇప్పుడు మనం చూస్తుంది ఏ బ్లాక్ అండి. దీని నెక్స్ట్ నేను మీకు బి బ్లాక్ కూడా చూపిస్తాను. ఫస్ట్ ఇందులో ఫ్లాట్స్ చూపిస్తాను. మంచి రీజనబుల్ ప్రైస్కే మీకు ఇక్కడ జీహెచ్ఎంసీ అప్రూవల్స్తో ఉన్న టూ బీహెచ్కే ఫ్లాట్స్ అనేవి సేల్కి వస్తున్నాయండి. ఇంకో టూ మంత్స్లో హ్యాండ్ ఓవర్ కూడా చేసేస్తారు ఈ ప్రాజెక్ట్ని. సో ఇప్పుడు మనం ఏ బ్లాక్ చూస్తున్నామండి. ఏ బ్లాక్లో east facing, west facing two flats ఉన్నాయి. అండ్ జీహెచ్ఎంసీ అప్రూవల్స్తో ఉన్నాయండి. టోటల్గా ఇందులో ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి. ఏ బ్లాక్లో మనకి ట్వంటీ ఫ్లాట్స్ ఉంటాయండి. ఈచ్ ఫ్లోర్లో ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయి. అన్డివైడెడ్ షేర్ కూడా మనకి forty two point two two square yards వస్తుంది. టోటల్ ల్యాండ్ ఏరియా మనకి eight forty four square yards వస్తుందండి. ఈ ఫ్లాట్ ఇప్పుడు మనం చూస్తున్న S F T size twelve sixty S F T. All flat sizes ఇందులో మనకి ట్వెల్వ్ సిక్స్టీ ఎస్ఎఫ్టీఏ ఉంటాయండి. ప్రతి ఫ్లాట్కి మనకి ఫాల్ సీలింగ్తో పాటు వస్తాయి, ప్లస్ సిమెంట్ ట్రాక్స్ కూడా వస్తాయండి. అండ్ మీకు చాలా వైడ్ బాల్కనీస్ ఉంటాయి. Each and every flat A and B బ్లాక్లో కూడా మీకు కంప్లీట్గా fall ceiling, cement tracks and balconies కూడా చాలా వైడ్ వస్తాయి. మీకు పూజా రూమ్తో పాటు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇందులో అన్ని సైడ్స్లో కూడా మనకి ten feet set backs provide చేశారండి. తర్వాత నైన్ హండ్రెడ్ మీటర్స్కి మనకి మెయిన్ రోడ్ అనేది వస్తుంది ఎగ్జాక్ట్గా ఈ లొకేషన్ నుంచి. అండ్ కాయిస్ సర్కిల్ దగ్గర మనకి వెరీ నియర్ బై లొకేషన్లో ఉంటుందండి. నియర్ బై మనకి చాలా పార్క్స్ ఉన్నాయి అండ్ ప్లే స్కూల్స్ కూడా చాలా ఉన్నాయి. ఆల్ నెసెసిటీ థింగ్స్ కానీ గ్రోసరీస్ కానీ మనకి కిందనే ఉంటాయండి, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి. మీకు మంచిగా సపరేట్గా పూజా రూమ్ కూడా వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారండి. ఫ్లాట్ చాలా బాగుంటుంది. ఫ్లోర్ ప్లాన్ కూడా. ఇక్కడ మీకు కిచెన్ వస్తుంది. అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్కి మీకు ఫుల్ వెంటిలేషన్ వస్తుందండి. మీరు చూస్తున్న విధంగా చాలా మంచి వెంటిలేషన్ వస్తుంది. ఎయిర్ ఫ్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది ఏ బ్లాక్లో ఫ్లాట్ అండి. ట్వెల్వ్ ఇందులో మొత్తం మనకి ట్వెల్వ్ సిక్స్టీ ఎస్ఎఫ్టీస్తో ఉంటాయండి. Forty two point twenty two మనకి అన్డివైడెడ్ షేర్ యూడిఎస్ వస్తుంది. ఇందులో east and west facing flats available ఉన్నాయి. సో మీకు చాలా పెద్ద వైడ్ యూటిలిటీ కమ్ బాల్కనీ వస్తుందండి. ఇందులో సేల్కి ఉన్న ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ అన్నీ మన ఛానల్లో పోస్ట్ చేస్తామండి. మీ ప్రాపర్టీస్ కూడా ఏమైనా ఉంటే ఛానల్లో కింద ఛానల్ డీటెయిల్స్ అని ఉంటాయి, దానికి మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ చేయొచ్చు. వాట్సాప్ కానీ లేదా మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. అండ్ ఎవరైనా మీరు ప్రాపర్టీ తీసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ అన్నీ మనం ఈ ఛానల్లో పోస్ట్ చేస్తాము. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా చూసినట్టయితే తప్పకుండా మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు ఫస్ట్గా కాంటాక్ట్ చేసి మీరు సొంతం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా మనకు కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అండ్ సిమెంట్ ర్యాక్స్తో పాటు షెల్ఫ్స్ వచ్చాయి. ప్లస్ మనకి దీనికి ఒక బాల్కనీ వస్తుంది, రోడ్ సైడ్ బాల్కనీ వస్తుందండి ఇక్కడ ఇన్ ఫ్రంట్ రోడ్కి.
ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవడానికి నేను స్క్రీన్ పైన చూపిస్తున్న ఏ నెంబర్స్కైనా మీరు కాల్ చేయొచ్చండి. అండ్ డీటెయిల్స్ కూడా నేను కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. సేమ్ ఏ బ్లాక్లో మీకు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూపిస్తున్నానండి. So east and west both facing flats మీకు కవర్ చేశాను. దీని తర్వాత మీకు ఏ బ్లాక్ కూడా చూపిస్తాను. ఎమ్యూనిటీస్ కూడా మీకు lift, car parking, Manjeera water and fall ceiling, cement tracks అన్నీ ప్రొవైడ్ చేశారండి. మంచి గుడ్ క్వాలిటీ కన్స్ట్రక్షన్తో చేశారు. మీకు ఫ్లాట్ ఫ్లోర్ ప్లాన్ కూడా చాలా బాగుంటుంది. ఈచ్ రూమ్కి సఫిషియంట్ వెంటిలేషన్ వస్తుంది. మీరు ఏ బ్లాక్లో ఏ ఫ్లాట్ చూసుకున్నా సరే అండ్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారండి. వెరీ రీజనబుల్ ప్రైస్కే మీకు ఇప్పుడు అందజేస్తున్నారు ఫ్లాట్స్. అండ్ విత్ ఇన్ టూ మంత్స్లో మీకు హ్యాండ్ ఓవర్ కూడా చేసేస్తారండి. సో ఇదంతా మీకు డైనింగ్ ఏరియా వస్తుందండి. ఇందులో కూడా మీకు పూజా రూమ్ ఉంటుంది. దానికి పక్కన మనకి యూటిలిటీ ఏరియా వస్తుంది. కిచెన్ పక్కన ఇలా డైనింగ్ ఏరియాకి ఆపోజిట్ వస్తుంది. ప్రగతి నగర్ మెయిన్ సెంటర్లోనే ఉంటుందండి. మీకు జంక్షన్కి వెరీ నియర్ బై ఉంటుంది. అంటే ప్రగతి నగర్ మెయిన్ రోడ్కి జస్ట్ నైన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. అండ్ మనకి మెనీ స్కూల్స్ కానీ, పార్క్స్ కానీ, గ్రోసరీస్కి సంబంధించినవి కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ అన్నీ బాగుంటున్నాయండి. అన్నీ మీకు అవైలబుల్ డిస్టెన్స్లో, అంటే మనకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అవైలబుల్ ఉంటుంది ఈ ఏరియాలో. సో ఇది కూడా ఇంకో చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకు ఒక బాల్కనీ వస్తుంది. వెరీ వైడ్ బాల్కనీ వస్తుందండి. సో ఏ బ్లాక్లో మీకు టూ ఫేసింగ్ ఫ్లాట్స్ కూడా కవర్ చేసి చూపించాను. నెక్స్ట్ నేను మీకు బీ బ్లాక్ చూపిస్తానండి. బీ బ్లాక్లో మీకు ఫ్లాట్స్ ఒకసారి ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్ ఉంటాయి. మీకు అవి కూడా చూపిస్తాను క్లియర్గా. సో ఇప్పుడు మనం చూస్తుంది బీ బ్లాక్ ఎంట్రన్స్ అండి. సో అటు మనం చూసాము, అది ఏ బ్లాక్ వస్తుంది. ఇలా చూస్తే మనకి ఇటు నుంచి బీ బ్లాక్లో వస్తుందండి. ఇందులో మనకి north and east facing flats ఉన్నాయి. నార్త్ మనకి లెవెన్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ ఉంటుందండి. ఈస్ట్ లెవెన్ ఫార్టీ ఎస్ఎఫ్టీ ఉంటుంది. అండ్ నార్త్కి మనకి లెవెన్ సిక్స్టీ ఎస్ఎఫ్టీకి undivided share thirty nine point seven six square yards వస్తుంది. ఈస్ట్ లెవెన్ ఫార్టీ ఎస్ఎఫ్టీకి thirty eight point six zero square yards వస్తుందండి. టోటల్గా ఇందులో మనకి టెన్ ఫ్లాట్స్ ఉంటాయి. ఫ్లోర్కి టూ ఫ్లాట్సే ఉంటాయండి. ఈ B block total land area four hundred square yards వస్తుందండి. సో ఇందులో ఎమ్యూనిటీస్ మనం చూసుకుంటే lift, D C backup, common ఏరియాకి ప్లస్ త్రీ సాకెట్స్కి మనకి ఈచ్ ఫ్లాట్స్కి వస్తాయండి. C C camera, fall ceiling, cement tracks అన్నీ మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. కార్ పార్కింగ్ కూడా. భాష్యం బ్లూమ్ స్కూల్ కూడా మనకి ల్యాండ్ మార్క్ కింద తీసుకోవచ్చండి. పక్కనే ఉంటుంది మనకి ఈ అపార్ట్మెంట్కి. తర్వాత ప్రజ్ఞ కేంబ్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా అండ్ నారాయణ, ఇట్లా చా మెనీ స్కూల్స్ ఉన్నాయండి మీకు. So A block A and block B కూడా మనకి same apartment, stand loan apartment కింద వస్తుందండి. టోటల్ ఇందులో మనకి రెండు కలుపుకుంటే థర్టీ ఫ్లాట్స్ ఉంటాయి టూ టవర్స్లో కూడా. ఇందులో మనకి Manjeera water and bore water facility కూడా ఉందండి. సో మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవడానికి స్క్రీన్ పైన నేను చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి తెలుసుకోవచ్చండి. లొకేషన్ కానీ, ప్రైస్ డీటెయిల్స్ కానీ వేరే వేరే ఏ తెలుసుకోవాలనుకున్నా.
సో మనకి ఆల్మోస్ట్ సిమెంట్ ట్రాక్స్ కానీ సీలింగ్స్ కానీ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి మనకి వుడ్ వర్క్ చేయించుకునేటప్పుడు కూడా ప్రైస్ చాలా తగ్గుతుందండి. ఎందుకంటే సిమెంట్ ట్రాక్స్ ఆల్రెడీ ఇన్బిల్ట్ ఉంటున్నాయి కాబట్టి. సో ఇది ఒక మంచి ఆప్షన్ మనకి, ఇట్లా రెడీ టు మూవ్ ఇన్ లా తీసుకోవచ్చు ఇట్లాంటి ఫ్లాట్స్ అన్నీ. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇందులో మీకు నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ రెండు ఫ్లాట్స్ కూడా కవర్ చేశాను. అలానే లాస్ట్లో మీకు ఇప్పుడు నేను చూపించినవి ఏ అండ్ బి బ్లాక్లో మనకి టూ బీహెచ్కే ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. లాస్ట్లో మీకు ఇంకొక క్లిప్ కూడా యాడ్ చేస్తున్నాను, అందులో మనకి త్రీ బీహెచ్కే ఫ్లాట్స్ కూడా ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఛానల్ని అయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఎవరైనా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి ప్రాపర్టీస్ అన్నీ మన ఛానల్లో పోస్ట్ చేస్తాము. రీజనబుల్ ప్రాపర్టీస్ అన్నీ మన ఛానల్లో ఉంటాయి. సో మొత్తం కవర్ చేసి చూపించానండి నీకు. That's all for the video. Thank you, thanks for watching the video. Please do subscribe our channel and subscribe చేసుకుని బెల్ నోటిఫికేషన్ కూడా క్లిక్ చేసుకోండి. Each and every video notification మీకు వస్తుంది. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్న ఒక వీడియో క్లిప్ అండి. దీని తర్వాత ఇప్పుడు నేను చూపించబోయే వీడియో క్లిప్లో మీకు త్రీ బీహెచ్కే ఫ్లాట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. దీనికోసం కూడా నేను చూపిస్తున్న నెంబర్కే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. Thank you. Please do subscribe our channel.